యేసయ్య నామాన్ని బట్టి మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. వాక్యాన్ని ధ్యానించే ముందుగా చిన్న ప్రార్థన చేసుకుని ప్రారంభం చేసుకుందామండి. మహాగణుడు, మహోన్నతుడు, నిత్య నివాసమైన మా తండ్రి, నీకు స్తోత్రాలు యేసయ్య. పరిశుద్ధాత్మ దేవుడా తండ్రి, వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి అయా మమ్మల్ని బలపరచండి, సహాయం దయచేస్తారని యేసయ్య నామాన్ని బట్టి అడుగుచున్నాం మా తండ్రి, ఆమేన్. బైబిల్ గ్రంథం నుంచి అతల్య అనే ఒక స్త్రీ గురించి మనము కొన్ని విషయాలు మనం నేర్చుకుందామండి. ఈ అతల్య ఎవరు అంటే యెజెబెలు యొక్క కుమార్తె. ఆ ఈ యెజెబెలు బైబిల్ గ్రంథంలో ఒక లేడీ విలన్, ఆ ఎలాంటిదంటే చాలా దుర్మార్గురాలు. యెజెబెల్ కోసం నేను ఇంతకు మునుపు ఆ ఆమెను గురించి నేను ఆ చెప్పానండి, ఆల్రెడీ ఒక వీడియోలో నేను తెలియజేశాను. మరి ఆమెను గురించిన నేను వాక్యాన్ని కూడా నేను తెలియజేశాను. ఈమె ఆ తల్లి కంటే కూడా చాలా దుర్మార్గంగా ప్రవర్తించిన స్త్రీగా ఉంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈమె ఆహాబు యొక్క కుమార్తె. బైబిల్ గ్రంథంలో మొదటి రాజులు పదహారు అధ్యాయము ముప్పై వచనంలో ఉంటది. ఆహాబు తండ్రి పేరు ఉమ్రి, అంటే తాత పేరును అక్కడ ఉమ్రి కుమార్తెగా అక్కడ పరిచయం చేయబడుతుంది. ఎందుకు అంటే ఆ తాత పేరును బట్టి కూడా అక్కడ పిలువబడుతూ ఉంటారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే తండ్రి ఆహాబు, తల్లి వచ్చి యెజెబెలు, ఆ కొడుకు అహజ్యా, భర్త యెహోరాము. ఆ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఆ మొట్టమొదటిగా దుర్మార్గతను నేర్పిన అతల్య ఈమెను మనం చూసుకున్నట్లయితే రెండో దినవృత్తాంతాలు ఇరవై రెండో అధ్యాయము రెండు మూడు వచనాలలో మనం చూసినట్లయితే ఆ ఎంత దుర్మార్గంగా ప్రవర్తించారో అతల్య కూడా ఆమె కూడా అలాగే దుర్మార్గంగా ప్రవర్తించుట అతని తల్లి అతనికి నేర్పుచూ వచ్చెను. ఎలా వచ్చిందంటండి, ఎలా అయితే ఆ వీళ్ళు ఈ యొక్క ఆహాబు అహాబు సంతతి వారు ఎంత దుర్మార్గంగా ప్రవర్తించారో అతల్య కూడా అలాంటిదే. ఇక్కడ ఈ ఈ ఈ ఇతన్ని కూడా ఎలా అంటే కుమారుడు కూడా అహజ్యా కూడా దుర్మార్గంగా ప్రవర్తించుట అతని తల్లి అతనికి నేర్పుచూ వచ్చెను. సామెతలు ఇరవై రెండో అధ్యాయం ఆరో వచనంలో చూసుకున్నట్లయితే బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. మరి నేర్పవలసిన దేవుని విషయాలు ఏమాత్రం నేర్పకుండా అనేక చెడ్డ విషయాలు ఆమె నేర్పుచూ వస్తుంది. మరి నిజంగా అతల్య ఏమాత్రము దేవుని త్రోవలో నడిపించలేదు, దుర్మార్గంగా ప్రవర్తించడం మరి నేర్పిస్తూ ఆమె ఏ చెడ్డగా ఎలా మాట్లాడాలో, చెడ్డగా ఎలా ప్రవర్తించాలో అవే నూరు పోస్తూ వచ్చింది. సామెతలు ఎనిమిది పదమూడులో ఉంటది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకునుటయే.
ఏ మాత్రము దేవుని యందు భయము కానీ భక్తి కానీ లేకుండా పెంచింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనాన్ని అసహించుకొనుటయు, గర్వము, అహంకారము, దుర్మార్గత, కుటిలమైన మాటలు నాకు అసహ్యము. దేవుడు అంటారు, ఈ గర్వము, అహంకారము, దుర్మార్గత, కుటిలమైన మాటలు నాకు అసహ్యం. దేవునికి ఏది అసహ్యమో అదే నేర్పింది అతల్య తన కొడుక్కి. దుర్మార్గంగా ప్రవర్తించడం నేర్పించింది అతల్య. రెండోదిగా ఆమె సత్క్రియలు నేర్పని తల్లిగా ఉంది. యెజెబెలు ఎలా అయితే సత్క్రియలు చేయకుండా ఆ ఇజ్రాయేల్ దేశంలో అన్ని చెడ్డ క్రియలు చేసిందో, యెజెబెలు కుమార్తెగా ఈ అతల్య అన్ని చెడ్డ క్రియలే. అతల్య ఎలాంటి చెడ్డ క్రియలు ఆమె కూడా తన యొక్క కుమారుడు కూడా అన్ని చెడ్డ క్రియలే నేర్పించిందంటండి. రెండో దినవృత్తాంతాలు ఇరవై రెండో అధ్యాయము ఆ మూడు నాలుగు వచనాలు మనం చూసుకున్నట్లయితే చెడు మార్గాల్లో నడిచెను, అహాబు సంతతి వారి వలెను అతడు యెహోవా దృష్టికి చెడు నడత నడిచెను. ఒక స్త్రీగా నేర్చుకోవాలి, నేర్పించాలి. ఒక స్త్రీ ఏం చేయాలండి? నేర్చుకోవాలి, నేర్పించాలి. ధర్మశాస్త్రాన్ని కానీ దాని నియమాలు కానీ ఏ మాత్రం ఆమె నేర్పించలేదు. దానియేలు తల్లి ఎవరో మనకు తెలియదు, కానీ మరి నిజంగా చక్రవర్తులే అతని పొగిడే స్థాయిలో భక్తి జీవితంలో ఎదిగాడు, నడిచాడు కూడా. ద్వితీయోపదేశకాండం పదిహేడో అధ్యాయంలో పదిహేను నుంచి ఇరవై రెండో వచనం వరకు మనం చూసుకున్నట్లయితే ఇశ్రాయేలుల మీద ఏలుబడే ఏలుబడి చేసే రాజ్య పరిపాలన చేసే రాజులు ఎలా ఉండాలో దేవుడు ఆ వచనాల్లో చాలా స్పష్టంగా అందులో వివరిస్తారు. కానీ ఈమె ఏ మాత్రము ఈ అతల్య ఏ మాత్రము తన కుమారుడు తన కుమారుడైన అహజ్యాకి ఏ మాత్రము మంచి క్రియలు నేర్పించలేదు. యిర్మీయా తొమ్మిదో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటో వచనాల్లో చెప్తారు. అక్కడ యిర్మీయా ప్రవక్త, స్త్రీలారా యెహోవా మాట వినుడి, మీరు చెవియొగ్గి ఆయన మాట ఆలకించుడి, మీ కుమార్తెలకు రోదన చేయి నేర్పుడి, ఒకరికొకరు అంగలార్గ అంగలార్పు విద్య నేర్పుడి, వీధులలో పసిపిల్లలు లేకుండాను రాజమార్గములలో మౌనులు లేకుండాను వారిని నాశనము చేయుటకు మరణము మన కిటికీలకు ఎక్కుచు మన నగరంలో ప్రవేశించున్నది. మరణం ఏం చేస్తుందంటండి? మన కిటికీలను మన నగరాలలో ప్రవేశిస్తుంది. కిటికీలు, వైర్లు, సెల్ ఫోన్స్, టీవీలు ఇవన్నీ కూడా ఏంటంటే నాశనాన్ని తెచ్చిపెట్టేవే. మన పిల్లలకి ఏమి నేర్పించాలంటండి? అంగలార్పు విద్య, మరి కన్నీటి ప్రార్థన మన పిల్లలకి నేర్పించాలి ఖచ్చితంగా. మరి ఏ మాత్రము అతల్య తన బిడ్డకు ఏ మాత్రము సత్క్రియలను నేర్పించని తల్లిగా ఉంది. మరి దేవుడు ఏమంటారంటే మత్తయి సువార్త ఐదు పదహారులో, మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరిచినట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి. మన గురించి ఎప్పుడైతే దేవుడు అంటారు మీ ఎదుట ఏంటంటండి, మనుషులు మీ సత్క్రియలను చూచంట పరలోకమందున్న తండ్రిని ఏం చేయాలంటండి, మహిమపరచాలంట. మరి నిజంగా మన ముందు దేవుడు నామం మహిమపరుస్తుందా అవమానపరచబడుతుందా అన్నది ఒకసారి పరిశీలన చేసుకోవాలి. అపోస్తుల కార్యాలు తొమ్మిదో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో ఉంటది, దోర్కా ధర్మకార్యాలు సత్క్రియలు బహుగా చేసి ఉండెను. ఆమె చనిపోతే ఏడుస్తూ ఆమె చేసిన కార్యాలన్నింటిని అక్కడ వివరిస్తూ ఉంటే పేతురు ఎప్పుడైతే వచ్చి ప్రార్థన చేశారో ఆమె తిరిగి జీవాన్ని పొందుకోగలిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ అతల్య మాత్రం ఏ మాత్రం తన కుమారుడైన అహజ్యాకి ఏమి నేర్పలేదంటండి, సత్క్రియలు ఏ మాత్రము నేర్పించలేదు. అంత చెడు పనులు, చెడు మార్గాలే, అంత చెడ్డ పనులే ఆమె నేర్పించింది. మూడోదిగా తన ఇంటి వారిని నిర్మూలన చేసుకున్న అతల్య. ఇక్కడ రెండో దినవృత్తాంతాలు ఇరవై రెండో అధ్యాయము ఏడు ఎనిమిది తొమ్మిది వచనాల్లో ఏ మాత్రము దేవుని భయము లేకుండా పెంచిందండి. దేవుని వల్ల అతనికి ఏం కలిగిందంటే నాశనం కలిగింది. యెహోషాపాతు యొక్క మనవడైన అహజ్యా. అయితే ఈ ఈ అతల్య ఎవరండి? యెహోషాపాతు యొక్క కోడలు. ఎంత భక్తిపరుడండి యెహోషాపాతు. నిజంగా ఇక్కడ యెహోషాపాతు ఎంతో భక్తిపరుడు, అతని కుమారుడు యెహోరాము. ఇక్కడ రెండో వృత్తాంతాలు ఇరవై ఒకటో అధ్యాయం ఒకటి ఐదు ఆరు వచనాలు మనం చూసుకున్నట్లయితే ఆసియాను దేవుని భయం లేకుండా పెంచింది. మరి యెహోవా చేతిలో ఆసియా ఇంటి వారందరూ మరి నిజంగా అక్కడ అందరూ నాశనం చేయబడ్డారు. ఎందుకు అంటే ఆ అతను దేవుడికి విరోధంగా జీవిస్తూ ఏమాత్రం దేవుని భయం లేకుండా పెంచింది. దేవుడు నాశనము అతని మీదకి వచ్చింది. కీర్తన ముప్పై తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనంలో ఉంటది, కీడు చేయవారు నిర్మూలమగుదురు. దేవుని వలన అతను ఏం పొందుకున్నాడు? నాశనాన్ని పొందుకున్నాడు, నిర్మూలాన్ని. ఇక్కడ అతల్య తన ఇంటి వారందరినీ ఏం తెచ్చుకుందంటే, ఏం చేసుకుందంటే నిర్మూలం చేసుకుంది ఆమె క్రియలను బట్టి. యెహో చేతిలో అహజ్యా ఇంటి వారందరూ, ఆ రెండో దినవృత్తాంతాలు ఇరవై ఒకటో అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే ఒకటో వచనం, ఐదో వచనం, ఆరో వచనంలో మనం చూసుకున్నట్లయితే వారందరూ యెహోవా దృష్టికి చెడుగా ప్రవర్తించారు. ఆ యెహోవా చేతిలో అందరూ మరి ఆ అహజ్యా ఇంటి వారందరూ నాశనం చేయబడ్డారు. ఇక్కడ కీర్తన ముప్పై తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనంలో కీడు చేయవారందరూ నిర్మూలం అగుదురు, యెహోవా కొరకు కనిపెట్టుకుని వారు దేశాన్ని స్వతంత్రించుకుందురు. సామెతలు పద్నాలుగో అధ్యాయం పదకొండవ వచనంలో ఉంటది, భక్తిహీనుల ఇల్లు నిర్మూలమగును, యథార్థవంతుల గుడారము వర్ధిల్లును. అతల్య తన భక్తిహీనతను బట్టి తన ఇంటిని ఏం చేసుకుందండి? నిర్మూలం చేసుకుంది. ఎప్పుడైతే మనం యథార్థమైన భక్తి చేస్తామో, యథార్థత కలిగి జీవిస్తామో, చీకటిలో కూడా వెలుగు పుడుతుంది. యథార్థవంతుల గుడారము వర్ధిల్లుతుంది. యిర్మీయా తొమ్మిది పదహారులో ఉంటది, మన చెడుతనాన్ని బట్టి వారిని నిర్మూలం చేయ వరకు వారి వెంబడి ఖడ్గమును పంపిద్దును. రెండో దినవృత్తాంతాలు ఇరవై నాలుగో అధ్యాయం ఆరో వచనంలో ఉంటది, ఈ అతల్య కుమారులు అంటండి ఎంతగా వారు దేవుడి మందిరాన్ని పాడు చేసి అంటండి, అతల్య కుమారులు దేవుడి మందిరాన్ని పాడు చేసి యెహోవా మందిర సంబంధమైన అన్నిటినీ ప్రతిష్ట ఉపకరణములన్నిటినీ బయలుదేవతకు పూజకు ఉపయోగించారంట. చూడండి ఎంత భయంకరమైన విషయమో. దేవుని యొక్క మందిరానికి ఉపయోగించే అవన్నీ సామాగ్రిని బయలుదేవత పూజకు ఉపయోగించారంట. అంటే ఎలాగ వారిని పెంచిందో చూడండి ఆ కుమారులందరినీ. నిజంగా ఇంటి వారందరినీ నిర్మూలన చేసుకుంది తన భక్తిహీనతను బట్టి. నాలుగోదిగా ఈమె యొక్క అతల్య ఎలాంటిది అంటే ఒక క్రూరమైన ప్రేమ, కషాయమైన ఆలోచన కలది. రెండో దినవృత్తాంతాలు ఇరవై రెండో అధ్యాయము పదో వచనంలో ఉంటది, ఎప్పుడైతే అహజ్యా తన కొడుకు చనిపోయాడో, ఎప్పుడైతే తన కొడుకు చనిపోయిన తర్వాత ఆ తన అధికార దాహం కలిగింది. తన తన ఆ రాజ్యం ఎవ్వరూ ఎక్కకూడదని మనవలందరినీ చంపేసిందండి. నానమ్మ ఏం చేసిందంటే మనవలందరినీ చంపేసి కొడుకు చనిపోగానే ఆ ఆమె లేచి యూదావారి సంబంధికులకు రాజవంశీయులందరినీ, ఇంకా యూదా రాజ్యానికి సంబంధించిన వంశం ఎవ్వరిని ఉంచకూడదని అందరినీ హతం చేసేసింది. తల్లి యెజెబెలు లాంటి క్రూరమైన ఆలోచన కలిగింది. తల్లి యెజెబెలు కూడా ఏం చేస్తుందండి, తన భర్తకి ఆ ఆహాబుకి ద్రాక్ష తోట కావాలని, ఎవరినండి, నాబోతు ద్రాక్ష తోటని కావాలని నాబోతుని ఏం చేసింది, ఇద్దరు పనికిమాలి మనుషులు సాక్ష్యాన్ని పెట్టించి ఆ సాక్ష్యాలు చెప్పించి రాళ్లతో కొట్టి చంపించేసింది. నిజంగా హంతకురాలు ఆమె. ఈమె కూడా చాలా కషాయ ఆలోచన కలిగింది. హంతకురాలు, హంతకురాలైన అతల్య ఎప్పుడైతే తన కొడుకు చనిపోయాడో ఇంకా ఆ రాజ్యం ఎవరికి దక్కకూడదు, ఇంకా నేనే ఈ రాజ్య పరిపాలన చేయాలి, ఇంకా మనవలు కానీ ఎవరూ ఉండకూడదని ఆ యూదా రాజ్య వంశీ వంశానికి సంబంధించిన ఆ వంశీకులందరినీ ఆ యొక్క అతల్య చంపేసింది. మనం చూసుకున్నట్లయితే తల్లి ఎట్టిదో బిడ్డయు అట్టిదే అంటారు యిర్మీయా ప్రవక్త. ఆరు సంవత్సరాలు ఈమె పరిపాలన చేసిందండి యూదా రాజ్యాన్ని.
రోమ పన్నెండు అధ్యాయం పదిహేడవ వచనంలో ఉంటది, కీడుకు ప్రతి కీడు ఎవనికిని చేయొద్దు, మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గురించి ఆలోచన కలిగి ఉండుడి. మనం ఎలాంటి ఆలోచనలు అంటండి, క్రూరమైన ఆలోచనలు, కషాయమైన ఆలోచనలు కలిగి మనం ఉండకూడదు. పౌలు గారు అదే అంటున్నారు, కీడుకు ప్రతి కీడు అసలు మనం చేయకూడదు. మనుషులందరి దృష్టికి ఎలాంటి ఆలోచనలు కలిగి ఉండాలంట? ఎందుకు అంటే మన దేవుడు ఎవరు? ఆలోచనకర్త. మన ప్రతి ఆలోచన ఆయన గమనిస్తున్నాడు, ప్రతి ఆలోచన ఆయన చూస్తున్నాడు. యోగ్యమైన ఆలోచన కలిగి ఎప్పుడైతే మనం ఉంటామో ఖచ్చితంగా మన పట్ల కూడా ఆయన యోగ్యమైన ఆలోచనలు కలిగి అయినా మన ఆలోచనలన్నిటినీ నీ కోరికని సిద్ధింపచేసి నీ ఆలోచనలు యావత్తునైనా నెరవేర్చే దేవుడు. మత్తయి ఇరవై నాలుగో అధ్యాయం పన్నెండవ వచనంలో ఉండదు, అక్రమం విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును. సామెతలు పది ఇరవై వచనంలో ఉంటది, భక్తిహీనుల ఆలోచన పనికి మాలినది. ఎలాంటిదంటండి భక్తిహీనుల ఆలోచన ఎలాంటిదంట? నిజంగా ఈ అతల్య కూడా భక్తిహీనత కలిగిన స్త్రీ కాబట్టి పనికి మాలిన ఆలోచన కలిగింది కాబట్టి ఒక హంతకురాలైన అతల్యగా మిగిలిపోయింది. క్రూరమైన ఆలోచన, కషాయమైన ఆలోచన, క్రూరమైన ప్రేమ. ఎక్కడైనా అసలు ఆ కొడుకు చనిపోతే మనవలు ఎంత ప్రేమగా చూడాలండి, అలాంటిది అధికార దాహంతో మనవలందరినీ చంపేసిందండి. ఐదోదిగా నిష్ప్రయోజనమైన జీవితం అతల్యది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రెండో దినవృత్తాంతాలు ఇరవై మూడో అధ్యాయము పదమూడు నుంచి పదిహేను వచనాలు చూసుకున్నట్లయితే అహజ్యా సహోదరైన యెహోషాపాతు అతని కుమారునైన యెహోషువను యెహోవాషును తప్పించి దేవుడు మందిరంలో దాచిపెడుతుంది. ఏం చేసిందంటండి, అతల్య కుమార్తె అయిన ఆ యెహోషాపాతు ఉంటది. ఈ యెహోషాపాతు ఏం చేస్తుందంటే ఆ అహజ్యా ఈ యొక్క అతల్య కొడుకైన ఆ మనవణ్ణి ఏం చేస్తుందంటే ఈ ఆసియా కొడుకుని రాజకుమారులందరినీ అతల్య చంపేస్తుంటే, ఈ మనవలందరినీ చంపేస్తుంటే ఈ అతల్య కుమార్తె ఏం చేస్తుందంటే ఆ మేనల్లుణ్ణి ఆరు సంవత్సరాలు దేవుడు మందిలో దాచిపెడుతుంది. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే తర్వాత యాజకుడైన యెహోయాదా ఏం చేస్తాడంటే తర్వాత ఆరు సంవత్సరాలు ఎప్పుడైతే దేవుడు మందిరంలో ఆమె దాచిపెట్టిన తర్వాత ఈ వృత్తాంతం అంతా రెండో దినవృత్తాంతాలు ఇరవై మూడో అధ్యాయము పదమూడు నుంచి పదిహేను వచనాల వరకు మనం చూసుకున్నట్లయితే ఆరు సంవత్సరాలు అతల్య కుమార్తె అయిన యెహోషాపాతు ఏం చేస్తుందంటే ఈ యొక్క ఆ అహజ్యా యొక్క కుమారుణ్ణి దాచిపెడుతుంది యోవాషుని.
అంటే ఈ అతల్య మనవణ్ణి, అంటే ఈ యొక్క అహజ్యా ఆ కొడుకుని ఏం చేస్తుందంటే ఆరు సంవత్సరాలు ఆమె యొక్క అందరినీ చంపేసుకుంటూ వస్తుంటే ఈ యొక్క మనవణ్ణి దాచిపెడుతుంది ఆరు సంవత్సరాల తర్వాత. యెహోయాదా ఏం చేస్తాడంటే తర్వాత పాటలు పాడుతూ అతన్ని దేవుని గానం చేస్తూ అతన్ని రాజుగా అభిషేకించి ఆరు సంవత్సరాల తర్వాత బయటికి తీసుకొచ్చినప్పుడు అండి, ఆమె నిజంగా అతన్ని చూసినప్పుడు ఇది దో ద్రోహం ద్రోహం అని ఆమె యొక్క వస్త్రాలు చింపుకునండి అరిస్తే, అప్పుడు వెంటనే యెహోయాదా ఏమంటాడంటే ఆమెను ఆమె పక్షంగా ఉన్న వారందరినీ ఊరి బయట చంపమని శతాధిపతులకి ఏమిస్తాడంట, ఆజ్ఞయిస్తాడంటండి. యెజెబెల్ని చంపినప్పుడు కూడా ఎవ్వరూ అడ్డురారు, అలాగే అతల్యాను కూడా చంపినప్పుడు కూడా ఎవ్వరూ అడ్డు రాలేదు. అతల్య నిజంగా ఆ ఎంత క్రూరమైన యెజెబెల్ ఎంత క్రూరంగా చనిపోయిందో, గుర్రాల చేత త్రొక్కబడి ఆ యొక్క కాళ్ళు చేతులు కుక్కల చేత తినబడి ఇంకా ముండు మాత్రమే మిగిలింది. ఈ యొక్క కుమార్తె జీవితం కూడా నిజంగా ఆమెను కూడా ఊరు వెలుపలకి తీసుకుని వెళ్ళి మందిరంలోంచి ఆమె బయటికి లాక్కు వెళ్ళి ఊరు బయట చంపమని శతాధిపతులకి ఏమి ఇచ్చారంటండి, ఆజ్ఞ ఇచ్చారు. ఎవ్వరు ఆమెను చంపొద్దని మాత్రం ఎవ్వరు అడ్డుపడలేదు. నిజంగా అక్కడ ఆమెతో పాటు విగ్రహాలు బయలుదేవతను అన్నిటినీ పడగొట్టేసి ఆమెకు సంబంధించిన బయలుదేవత ఆరాధికులందరినీ అక్కడ చంపివేశారంట. నిష్ప్రయోజనమైన జీవితం. నిజంగా ఆ యొక్క యూదా సామ్రాజ్యంలో ఉండి దేవుని నామాన్ని ఘనపరచాల్సిన ఈమె ఏం చేసిందంటే బయలుదేవతను ఆరాధించే స్త్రీగా ఉంది. యెషయా నలభై నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనంలో ఉంటది, విగ్రహమును నిర్మించు వారందరూ మాయా వంటి వారు, వారికి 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 ఇష్టమైన విగ్రహములు నిష్ప్రయోజనమైనవు. నిష్ప్రయోజనమును ఏంటంటే అవన్నీ ఏమిటంట నిష్ప్రయోజనము. ఈమె జీవితం కూడా వాటిని పూజించింది కాబట్టి ఈమె జీవితం కూడా ఏమైపోయింది, నిష్ప్రయోజనం అయిపోయింది. వాటిని పూజించే వారి జీవితాలు దేనికి పనికిరావు. అవి ఏంటంట నిష్ప్రయోజనం, దేనికి పనికిరాని జీవితాలు అవి. యెషయా యాభై ఏడు పదమూడులో ఉంటది, నువ్వు మొరపెట్టినప్పుడు నీ విగ్రహముల గుంపు నిన్ను తప్పించిన గాలి వాటన్నిటినీ ఎగరగొట్టును కదా, నన్ను నమ్ముకొనివాడు నా పరిశుద్ధ పర్వతమును స్వాధీనపరుచుకుందురు. దేవుని నమ్ముకున్నవారు దేవుని యొక్క పరిశుద్ధ పర్వతము నుండి దేవుడు మనకి ఏమిస్తారంటండి, ఉత్తరం ఇచ్చే దేవుడైన. నిజంగా ఈమె నిష్ప్రయోజనమైన జీవితం, ఎవ్వరికీ అక్కరు రాని జీవితం. ఆరోదిగా అతల్యాన్ని బట్టి దేశానికి నెమ్మది లేదు. రెండో దినవృత్తాంతాలు ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఆమె మరణం అండి దేశానికి నెమ్మది వచ్చిందంట. ఆమె ఉన్నంత కాలం ఆ దేశంలో నెమ్మది లేదు.
అంత గలిబిలే. తల్లి యెజెబెలు గజిబిజిగా ఎలాంటి జీవితమో ఈ యొక్క అతల్య కూడా ఒక గలిబిలి లాంటి జీవితం. ఆ యూదా సామ్రాజ్యంలో పరిపాలన చేస్తుందే కానీ ఎవరికి నెమ్మది లేదు, ఎవరికి సమాధానం లేదు. అంత క్రూరత్వమే, క్రూరమైన ఆలోచనలే, కసాయి ఆలోచనలే, అంత హంతకురాలు ఆమె. ఎటు చూసినా ఆమెది మంచి ఆలోచన కాదు, అన్ని చెడ్డ ఆలోచనలే. దేశ జనులందరూ సంతోషించారు. వారు అతల్యాను చంపిన తర్వాత పట్నము నెమ్మదిగా ఉండెను. అతల్యాను ఏంటంటే అతల్యాను చంపిన తర్వాత పట్నం ఎలా ఉందంట, అంతకు మునుపు ఏమీ లేదు, ఆమెను బట్టి నెమ్మది లేదు. ఒక్కొక్కసారి మనం పరిశీలన చేసుకోవాలి, మన బట్టి మన కుటుంబాలు నెమ్మదిగా ఉంటున్నాయా లేకపోతే గలిబిలిగా ఉంటున్నాయా? మనల్ని బట్టి మన సంఘము నెమ్మదిగా ఉంటుందా గలిబిలిగా ఉంటుందా అన్నది ఒక్కొక్కసారి పరిశీలన చేసుకోవాలి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నోహావును బట్టి ఆ యొక్క ప్రదేశంలో ఏం పొందుకున్నారంటండి, నెమ్మది లేని ఆ దినాల్లో నోవహు అనగా నెమ్మది, నెమ్మది లేని దినాల్లో నెమ్మదిని పొందుకున్నారు. అబ్రహామును బట్టి ఇస్సాకు దీవెన పొందుకున్నాడు. మరి అతల్యాన్ని బట్టి ఆ ప్రజలకు ఏమి లేదంట, సంతోషం లేదు. మరి న్యాయాధిపతులు ఐదు ముప్పై ఒకటిలో ఉంటది, దెబోరా న్యాయాధిపతిగా ఉండి ఇశ్రాయేలీల శత్రువుల చెర నుండి కాపాడి ఆమె పాలనలో దేశము నలభై సంవత్సరాల నిమ్మలంగా ఉండెను. దెబోరా తల్లిగా రాకమునుపు అదంతా నిర్జనంగా ఉంది, ఏమి పనికి రాకంగా ఉంది. ఎప్పుడైతే ఆమె ఆ దేశానికి అక్కడ అడుగు పెట్టిందో, ఆ ప్రాంతంలో అడుగు పెట్టిందో న్యాయాధిపతిగా, ఆ ప్రాంత పరిస్థితే మారిపోయింది. నలభై సంవత్సరాలు నిమ్మలంగా ఉందంటండి. రెండో దినవృత్తాంతాలు పద్నాలుగో అధ్యాయం రెండో వారు వచనాల్లో చూసుకున్నట్లయితే ఆశ దేవుడి దృష్టికి యథార్థంగా అనుకూలంగా నడిచెను. యథార్థంగా యుద్ధాలు లేక దేశం ఎలా ఉందంట, నెమ్మది కలిగి ఉండెను. రాజును బట్టి రాజ్య ప్రజలు ఎలా ఉన్నారంటండి, సంతోషంగా ఉండగలిగారు. మన యథార్థతను బట్టి, మన యొక్క భక్తి జీవితాన్ని బట్టి మన కుటుంబానికి దేవుడు ఏమిస్తాడంటే నెమ్మదినిస్తాడు. నిజంగా ఈమె యథార్థత లేదు, ఈమెకు భక్తి లేదు, అందుకే ఆమెకు నెమ్మది లేదు, ఆమెను బట్టి రాజ్యానికి నెమ్మది లేదు. ఏడవదిగా అతల్య అనగా దేవుని ఘనపరచుట, పేరుకు తగ్గ తీరు లేనిది, ఏమాత్రం దేవుని ఘనపరచలేదు. రెండో దినవృత్తాంతాలు ఇరవై మూడో అధ్యాయం పదిహేడవ వచనంలో బయలుదేవతను ఆరాధించేది, యూదా వంశంలో పుట్టి దేవునికి ఏమాత్రము ఘనపరచలేదు. మరి నిజంగా దావీదు అంటారు కదా కీర్తన అరవై తొమ్మిది ముప్పైలో, కీర్తనలతో నేను దేవుని నామాన్ని స్తుతించెదను, కృతజ్ఞతాస్తుతులతో నేను ఆయనను ఘనపరిచెదను. ఎంతగా దేవుని నామాన్ని ఘనపరిస్తే అంతగా ఆయన మనల్ని మహిమపరిచే దేవుడు, అంతగా ఆయన మనల్ని బలపరిచే దేవుడు. మరి పేరుకు తగ్గ తీరు ఉన్న విధానం ఈమెలో లేదు. నిజంగా ఏ మాత్రము దేవుణ్ణి ఘనపరచలేదు, దేవునికి మహిమకరంగా జీవించలేదు. హంతకురాలైన అతల్య. మరి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే తన కొడుకుని ఎలా ఎలా నేర్పించిందంటండి, దుర్మార్గంగా ప్రవర్తించుట నేర్పిన అతల్య, సత్క్రియలు నేర్పని తల్లిగా ఉంది. మనం అట్రీతిగా ఉండకూడదని దేవుడు మన ముందు పెట్టి ఈమెను నేర్పిస్తున్నారు. అలాగే తన ఇంటి వారందరినీ నిర్మూలన చేసుకుంది. ఈమె క్రియలను బట్టి తన ఇంటి వారందరూ నాశనం అయిపోయారు. నాలుగోదిగా క్రూరమైన ప్రేమ, కషాయమైన ఆలోచన. అటువంటి ఆలోచన మనలో ఉండకూడదని పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తున్నారు. ఐదోదిగా నిష్ప్రయోజనమైన జీవితం. మన జీవితాలు అందరికీ, కుటుంబానికి, సంఘానికి, సమాజానికి ఒక ప్రయోజనకరమైన జీవితంగా మన జీవితాలు ఉండాలి. ఆరోదిగా మన బట్టి, అతల్యాన్ని బట్టి దేశానికి నెమ్మది లేదు, మరణం తర్వాత నెమ్మది వచ్చింది. మన బట్టి మన యొక్క ప్రాంతానికి, మన యొక్క కుటుంబానికి నెమ్మదిని పొందుకోవాలి. ఏడోదిగా అతల్యానిగా దేవుని ఘనపరచుట. ఏ మాత్రం పేరుకు తగ్గ తీరు లేదు. మనం దేవుని ఘనపరిచే వారిగా మనం ఉండాలని ఈ వాక్యం ద్వారా దేవుడు మనకి ఈ విషయాలు తెలియజేశారు. దేవుడి వాక్యాన్ని దీవించిన గాక. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడు, మహోన్నతుడు, నిత్య నివాసమైన మా తండ్రి, నీకు స్తోత్రాలు యేసయ్యా. అతల్యాను మా ముందు పెట్టి ఒక స్త్రీగా ఎలా ఉండకూడదో అయా మీరు మాకు నేర్పించారు తండ్రి. అయా తండ్రి, పరిశుద్ధాత్మ దేవుడా, నీ కృపను మాకు అనుగ్రహించండి. అయా భక్తి జీవితంలో అయా తండ్రి ఇంకనూ మేమందరము బలపరచబడ్డానికి సహాయం చేయండి. కూడి వచ్చిన బిడ్డలందరినీ మీరు బలపరచండి. లైవ్లో వించిన బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. పరిశుద్ధాత్మ దేవుడా, అయా నీ సన్నిధిలో ఏ ప్రార్థనాంశాలు అయితే ప్రార్థన చేస్తున్నారో వాటన్నిటిలో అయా నీ చిత్తాన్ని బట్టి మేలైన కార్యాలన్నీ మీరు జరిగిస్తున్నందుకు నీకు స్తోత్రాలు యేసయ్యా. సహాయం దయచేస్తారని, నీ కృపను నీ బిడ్డలందరికీ అనుగ్రహిస్తారని యేసయ్య నామాన్ని బట్టి అడిగి వేడుకొంచున్నాం మా తండ్రి, ఆమేన్.